మీ 84 గ్రామ పంచాయతీలను మీరందరూ మీ కష్టంతో పంచాయతీలు మీరందరూ గెలిపించుకోవాలని నేను మీ అందరిని కూడా కోరుతున్నాను, అర్థమైంది అందరికీ? 84 గ్రామ పంచాయతీలు గెలిపించుకోవాలని నేను ఇక్కడి నుంచి మీ అందరినీ కూడా కోరడం జరుగుతుంది. ఈ 84 మంది గ్రామ సర్పంచులు కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపించుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారు, నా సంగారెడ్డి 4 మండలాల్లో 80కి 84 మా వాళ్ళు గెలిచిర్రు. మీరు మా 84 గ్రామాలకు నిధులు ఇవ్వండి. కాంగ్రెస్ గవర్నమెంట్లో మీరు ముఖ్యమంత్రిగా మీరు నిధులు ఇచ్చినట్లయితే అన్ని గ్రామాలు డెవలప్ చేసేస్తాము ఈ 3 ఏళ్ళ నాకు అడగడానికి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త ఏ గ్రామంలో అయితే గ్రామ సర్పంచ్గా ఆ గ్రామ సర్పంచ్ని అందరూ కాంగ్రెస్ జెండా మీద గెలిచిన గ్రామ పంచాయతీ సర్పంచులందరినీ కూడా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుపోయి కల్పించి మీ అందరితోటి పైసలు ఇప్పించే ఏర్పాటు నేను చేస్తాను. పక్కా గెలిచినాక మంచి మీరు కాంగ్రెస్ సర్పంచ్గా గెలిచినట్టయితే ఈ 3 సంవత్సరాలు ప్రతి సంవత్సరము స్టేట్ గవర్నమెంట్ ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా, రేవంత్ రెడ్డి గారి ద్వారా నిధులు తీసుకొచ్చి అన్ని గ్రామాలు డెవలప్ చేసుకునే దాంట్లో ఎక్కడ కూడా మన పరంగా తేడా రాదు, బరాబర్ మనం చేసుకుంటాం. మన సర్పంచులు గెలిచినట్టయితే మన గవర్నమెంట్ కాబట్టి అన్ని గ్రామాలకు నిధులిచ్చి మన సర్పంచుల ద్వారా ఆ గ్రామాల్లో డెవలప్ చేద్దామని ఒక ఆలోచన సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నట్టుగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను.
నేను కానీ, నిర్మల కానీ, ఆంజనేయులు కానీ, బ్లాక్ ప్రెసిడెంట్లు కానీ, పార్టీ ప్రెసిడెంట్లు కానీ ఎవరు కూడా మీద గ్రామాలలో పోయి మీరు ఎవరిని కూడా క్యాండిడేట్లను డిసైడ్ చేసే అధికారం ఎవరికి లేదు. మీరే మీ గ్రామాలలో మీరే కూర్చోండి, మీరే సర్పంచ్ క్యాండిడేట్ అనుకోండి, గెలిపించి తీసుకొని రండి. క్లియర్. మళ్ళీ అందరూ వినండి, మీ గ్రామంలో మీరే కూర్చొని క్యాండిడేట్ని డిసైడ్ చేసుకోండి. 101% కాంట్రవర్సీ లేకుండా కన్వీనియన్స్ చేసుకొని కన్వీనియంట్గానే మీరు కాంప్రమైజ్ చేసుకొని మీరే చేసుకోండి. క్యాండిడేట్ల సెలక్షన్ సంబంధించి ఇద్దరు ముగ్గురు కాంబినేషన్ మీరు గ్రామంలో పెట్టుకున్న ఉంటే నా దగ్గరికి అసలుకే రావద్దు. ఎవరు శ్రీశైలమా? క్లియర్ ఉందా? ఎవరైనా పొడిచి ఉన్నారా వెనకకేసి చూసుకోండి, పక్కన ఉన్నారు కానీ పొడిచి పాడు తాగుతారు. అది చూసుకోండి. మీ అమ్మాయి ఏమే
ఆరిట్లా.
ఎవరు పెట్టారు? ఎస్సీ అయిందా? ఎవరు క్యాండిడేట్? ఎవరు? గెలిస్తేనే, కాంగ్రెస్ సర్పంచ్ కండువాతో గెలిస్తేనే వాళ్ళందరినీ నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ దృష్టికి తీసుకుపోతా. మన అధికారికంగా ప్రకటించిన, మీరు ప్రకటించుకున్న కాంగ్రెస్ సర్పంచ్ మన వాళ్ళు ఎవరో ప్రయత్నాలు సరిగ్గా చేసుకోకుండా ఓడిపోయి మీరు మళ్ళా కండువా కప్పి కొత్త చేస్తే మటుకైతే నేను యాక్సిడెంట్ చేసి చెయ్యా. విన్నారా? ఇప్పుడు ప్రవీణ్ ఉన్నాడు, ప్రవీణ్ సర్పంచ్ గెలిచి వచ్చి కండువాతో గెలిచి వస్తే ఆయనని నేను క్యాండిడేట్ని సీఎంగా తీసుకుపోతాను. టైం ఆగలేక దానిలో ఏం తేడా లేదు, అందరికి అర్థమైందా?
అర్థమైందా? నాకు ఎన్ని తెలవాలి? అఫీషియల్ సంఘాల కార్యకర్తలు, నాయకులందరూ కూడా గమనించండి. ఇంకొక మాట చెప్తున్నా, మీరు ఆల్రెడీ క్యాండిడేట్లను డిసైడ్ చేసుకొని వచ్చేసారు. అయినా నా అభిప్రాయం నేను చెప్తున్నా. ఫస్ట్ ప్రయారిటీ 10 సంవత్సరాలు మనము తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రతిపక్షంగా కాంగ్రెస్ జెండా పట్టుకొని గ్రామాలలో పనిచేసిన వాళ్ళకే సర్పంచ్ టికెట్లు ఇవ్వండి. ఇది క్లియర్ స్టాండ్. లేదు పైసలు లేవు, ఎస్సీ క్యాండిడేట్ ఉన్నాడు పైసలు లేవు, బీసీ క్యాండిడేట్ ఉన్నాడు పైసలు లేవు, కార్యకర్త సామాన్య కార్యకర్త ఉన్నాడు, మామూలు కార్యకర్త ఉన్నాడు, అయినా సరే వాళ్ళకే టికెట్లు ఇవ్వండి. పైసలు లేని సామాన్య కార్యకర్త ఉన్నా సరే అతనికే టికెట్ ఇవ్వండి. అధికారం వచ్చిన తర్వాత ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళెవరికి కూడా బీఫారాలు ఇవ్వబడదు. ఇది లైన్ పాటించమని ఇంకొక క్యాండిడేట్ కూడా ఇది గమనించండి. రెడ్డి ఉన్నాడు కొద్లాపూర్. రోజు సాయంత్రము 5, 6 ఏదో సమయంలో ఎలక్షన్ కమిషను ఇప్పుడు ఎన్నికల ప్రక్రియ షెడ్యూల్ రిలీజ్ చేయబోతుంది. సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి 84 గ్రామ పంచాయతీలకు సంబంధించిన ముఖ్య నాయకుల కార్యకర్తలతో ఈరోజు సమావేశం. మెజార్టీ 99%, ఒక 1% అక్కడక్కడ ఇద్దరు ఉన్నారు, మీరే మాట్లాడుకుంటామని చెప్పారు. అందరూ కూడా వినాలి, అందరూ కూడా వినాలి. ఇక్కడనే ఉండి రేపు పోలింగ్ కనుక రాత్రి రాత్రి పక్క మన కార్యకర్త మన నాయకులే ఎవరైనా మన అభ్యర్థి చక్రాలు తిరిగి ఓడగొడితే వాళ్ళ మీద రిపోర్ట్ ఇస్తే మళ్ళీ వాళ్ళతోటి నేను కానీ నిర్మల కానీ మేమెవరు కూడా ఈ 2 నెలల్లో ముందుగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, కాంగ్రెస్ పథకము ఉచిత బస్సు మీద ప్రయాణం చేస్తున్నారు కదా, ఇది నిజమే కదా? నిజమైతే అందరూ గ్యాస్ సిలిండర్, సన్న బియ్యము, ఇప్పుడు ఇందిరమ్మ స్టార్ట్ అయినాయి. పోయిన 10 ఏళ్ల గవర్నమెంట్ లో పేదవాడైనా ఇల్లు కట్టుకోవాలి అంటే దరఖాస్తు చేసుకునే గవర్నమెంట్ లో ఉండేనా? లేదు. కానీ ఈ రెండేళ్లలో ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ఇందిరమ్మ ఇల్లు. ఇంకా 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 మూడో విడతలో ఇంకా 3 ఏళ్ళు మీరు సర్పంచులుగా ఉంటే, ఎస్ ఇగో మా కాంగ్రెస్ సర్పంచ్ ఒక పేదవాడు ఒక ఊర్లో నాకు ఇందిరమ్మ ఇల్లు కావాలి అని వస్తే మన కాంగ్రెస్ సర్పంచ్ ఆడ కూర్చొని ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఇచ్చి వస్తాడు. ఆకాశము.